గణేకల్ గ్రామము. గణేకల్ గ్రామంలో భాగ్యలక్ష్మి గ్రామ సంఘానికి వివోఏగా గత 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. 13 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్ చేసినాను. ఇప్పుడు 8,000 జీతం వస్తుంది నాకు. ఒక గ్రూప్ నుంచి 65 గ్రూపులు చేసినాను. మాకు కిరాణా వ్యాపారం, పొలాలు కూడా ఉన్నాయి. కానీ గ్రూపుల వాళ్ళ కోసం మేము అన్ని బంద్ చేసుకొని గ్రూపుల కోసం కష్టపడుతుంటే గ్రూపులు మన వలన ఇబ్బంది పడకూడదు అని కాంగ్రెస్ 2007 నుంచి నేను వివోఏగా పనిచేస్తున్నాను. వివోఏగా చేసినప్పుడు నా నుంచి కానీ, గ్రామ సంఘం నుంచి కానీ, సజ్జి వాళ్ళకి కానీ ఏ రిమార్క్ లేకున్నట్ల, నష్టం కానీ మోసం కానీ జరుగుకున్నట్లు, అవకతవకలు జరుగుకున్నట్లు చూసుకున్నాము. ఇప్పుడు లీడర్స్ దగ్గర పోయి సంతకాలు చేయండి అమ్మా, మీకు ఈ తల్లికి వందనం డబ్బులు పడినాయా లేదా, లేదంటే చంద్రబాబు నాయుడు డబ్బులు 10 10,000 వేస్తారు, ఎంక్వైరీకి వచ్చినామని చెప్పి వాళ్ళకి అబద్ధం మాటలు చెప్పి సంతకాలు చేయించుకున్నారు.
మీతో చేసుకున్నారా?
మా దగ్గర చేయించుకోలేదు, లీడర్స్ దగ్గర చేయించుకున్నారు.
ఎంతమంది ఉంటారమ్మా లీడర్స్ మొత్తం?
లీడర్స్ వచ్చేసి 60, ఒక గ్రూప్కి ఇద్దరు ఉంటారు. 65 మంది, 65 గ్రూపులు ఉన్నాయి మా ఊళ్ళో వచ్చేసి. ఇంకో గ్రామ సంఘం కూడా చేసుకునే అవకాశం ఉంది.
అంటే మీకేం చెప్పలేదా ఇట్లా మిమ్మల్ని తొలగిస్తున్నారని ఏమని చెప్పినారా?
కానీ ఒక 15 రోజుల కింద చెప్పినారు. తీసేసే మూమెంట్లో నా గ్రామ సంఘం మీటింగ్ పెట్టుకోవాలి కదా, గ్రామ సంఘం మీటింగ్ పెట్టుకోలేదు, నేను వివోఏగా రిజైన్ చేయలేదు. ఇట్లా మీటింగ్ పెట్టి నేను రిజైన్ చేసినాక చేయాలా.
ఇప్పుడు ఎందుకోసం తొలగిస్తున్నారు అంటున్నారమ్మా?
ఎందుకోసం అంటే నా నుంచి అయితే ఎటువంటి రిమార్కులు ఏం లేవు, కానీ పార్టీ పరంగా తొలగిస్తున్నామని చెప్తున్నారు ఆఫీసులో. మా ఎదురుగైతే ఎటువంటి
అంటే మీరు గతంలో పార్టీ పరంగా ఎక్కినారా లేకపోతే నార్మల్గా ఎక్కినారా?
నార్మల్గా 2004 నుంచి 2002లో మా గ్రూప్ ఓపెన్ అయింది. అప్పటి నుంచి 2007 నుంచి అన్ని గ్రూపులకి చేస్తున్నాను నేను. ఇంతకుముందు 20 గ్రూపులు కూడా లేవు, కానీ ఇప్పుడు 45 గ్రూపులు పెంచుకున్నాం మేము. ఒకటి నుంచి 65 గ్రూపులు అయినాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేసినాను, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో చేసినాను, జగన్ గారి ప్రభుత్వంలో చేసినాను. మరి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక తీసేయాలి ఆమెని. వాళ్ళ భర్త వైఎస్ఆర్ పార్టీ.
ఇప్పుడు ఇక్కడ ఎక్కడికి వచ్చినారమ్మా?
సబ్ కలెక్టర్ దగ్గరకు వచ్చినాము.
ఏమని విన్నవించినారు ఇక్కడ?
ఇంకా విన్నవించాలా.
ఓకే, మీ పేరమ్మా?
నాగవేణి, గణేకల్ గ్రామం.